ప్రభుత్వ నిర్ణయాల ప్రకారము కొత్త రీఆర్గనైజేషన్ కింద కొత్త జిల్లాలు ఏర్పడ్డాయి. అందులో పల్నాడు డిస్టిక్ ఒకటి. ఇంతకుముందు ఈ పల్నాడు డిస్టిక్ అనేది గుంటూరు జిల్లాలో భాగంగా ఉండేది. 9 సబ్ట్రెజరీలు కలిపి పల్నాడు డిస్టిక్గా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది గవర్నమెంట్ యొక్క ఇన్స్ట్రక్షన్స్, జీవోస్ ప్రకారం చేయడం జరిగింది. దీనిలో మాచర్ల అనేది పల్నాడు కింద వచ్చింది కాబట్టి పల్నాడుకి సంబంధించి 9 సబ్ ట్రెజరీలో ఒకటిగా వచ్చింది కాబట్టి ఇక్కడికి ఒక డిస్ట్రిక్ట్ ట్రెజరీ ఆఫీసర్గా నేను ఇక్కడ యాన్యువల్ ఇన్స్పెక్షన్ చేయడానికి రావడం జరిగింది.
పరిశీలించారు?
వాళ్ళు రికార్డ్స్ అంటే మామూలు జనరల్గా మాకు గైడ్లైన్స్ ఉంటాయి, head of the department guidelines ఉంటాయి.
ఏమేమి పరిశీలించారు సార్?
ఎవ్రీడే మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఫైనాన్స్ సెక్రటరీ గారు, head of the department instructions ఇస్తారు. అవన్నీ గవర్నమెంట్ నుంచి కన్వే చేయబడ్డవే. వాటిని మేము పరిశీలించి అప్డేట్ చేస్తుంటాం. ఎక్కడైనా ఒమిషన్స్ ఉంటే దాన్ని రెక్టిఫై చేసుకుంటాం. ఈ ఈకేవైసీ స్పెషల్గా DDO reconciliation, eKYC and all aspects చేయించడం గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం చేయడం జరిగింది. తర్వాత గవర్నమెంట్ రీసెంట్గా ఏవీసీ యాన్యువల్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ జనవరి ఫిబ్రవరిలో తీసుకోమని ఆల్రెడీ మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. లైఫ్ సర్టిఫికేట్ పెన్షన్స్ దానికి కూడా మా ఎస్టీఓలకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. తర్వాత సిటిజన్ చార్ట్ బోర్డు పెట్టమన్నారు. మా ఎస్టీఓ గారు ఆల్రెడీ సిటిజన్ చార్ట్ బోర్డు కూడా పెట్టించడం జరిగింది. తర్వాత ఆర్టీఐకి సంబంధించి ఈ సబ్ ట్రెజరీలో నిల్ రిపోర్ట్ ఉంది. ఇక్కడే కాదు, 9 సబ్ ట్రెజరీలు కూడా నిల్ రిపోర్ట్ లేటెస్ట్.